Welcome to I B T V. Anakapalli జిల్లా పరవాడ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఘోర ఘటన వెలుగు చూస్తుంది. కెమిస్ట్రీ లెక్చరర్ శ్రీధర్ మైనర్ బాలికపై లైంగిక దాడి యత్నానికి పాల్పడడంతో కలకలం రేపింది. అసభ్యకరంగా ప్రవర్తించిన విషయాన్ని బాధితురాలు ధైర్యంగా తల్లిదండ్రులకు తెలిపింది. వెంటనే వారు పరవాడ పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఈ ఘటనతో విద్యార్థులు, తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులను రక్షించాల్సిన బాధ్యత వహించే ఉపాధ్యాయులు ఇలాంటి పనులకు పాల్పడడం సిగ్గుచేటని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నిందితుడిపై కఠిన శిక్ష విధించాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఇటువంటి ఘటనలు మళ్లీ జరగకుండా పాఠశాలలు, కళాశాలల్లో కఠిన నిఘా అవసరమని పలువురు సూచిస్తున్నారు. పరవాడ పోలీస్ పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి చట్టపరంగా కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
కాలేజీలో ఇంటర్ సెకండ్ ఇయర్ అమ్మాయి చదువుతూ ఉంది. ఆ బాలిక మీద ఆ స్కూలు సైన్స్ మేషర్ లెక్చరర్ గా ఉన్న మేషరు అత్యాచారం చేసి అమ్మాయి మీద అఘాయిత్యానికి పాల్పడ్డాడు. అమ్మాయి పర్మిషన్ కావాలని మేషర్ దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన అమ్మాయిని బ్యాట్ టచ్ చేసి లైంగికంగా వేధించి అమ్మాయిని గురి చేశారు. దీని మీద సమగ్రమైన విచారణ చేసి సరైన చర్యలు తీసుకొని పోస్కో చట్టం పెట్టి లెక్చరర్ ని శిక్షించాలని ఐద్వా మహిళా సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే అమ్మాయికి న్యాయం చేయాలి, అమ్మాయి కుటుంబానికి న్యాయం చేయాలి, అమ్మాయికి ఉద్యోగం కల్పించాలి, ఈరోజు అమ్మాయికి రక్షణ కల్పించాలి. అలాగే ఐద్వాగా అనేక రకాలుగా సదస్సులు జరిగినప్పటికీ కూడా కాలేజీలో ఇటువంటి ఘటనలు జరగడం చాలా దుర్మార్గం. ఇటువంటి కీచకుల్ని కిరాతకంగా శిక్షించాలని మహిళా సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఐద్వా అనకాపల్లి జిల్లా అధ్యక్షులు పి మాణిక్యం.